ఇక్కడికి విచ్చేసిన మా సోదరులైన పత్రికా విలేకరులందరికీ, ప్రెస్ వాళ్ళందరికీ, అన్న వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మీ అందరితో ఇలా కలవడానికి కారణము, నేను రెండు వేల పద్నాలుగు నుంచి టీడీ టీడీపీ కార్పొరేటర్గా నలభై తొమ్మిదవ డివిజన్కి కార్పొరేటర్గా నేను పనిచేస్తూ ఉన్నాను. దాదాపు రెండు టర్ములు అంటే పూర్తిగా పన్నెండు సంవత్సరాలుగా నేను ఇక్కడ కార్పొరేటర్గా ఉంటూ ఉన్నాను. అయితే ఇన్ని సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్లో మనం ఎన్నో ఇబ్బందులకు, ఎన్నో కష్టాలకు ఓర్చి ఈరోజు ఒక కూటమి ప్రభుత్వంలో, మా తెలుగుదేశం ప్రభుత్వంలో, మా లోకేష్ అన్న గారి సారథ్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ రావడము, అలాగే మేము కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ అవడము చాలా గర్వంగా ఫీల్ అయినాను. కాకపోతే ఈ మధ్య కాలంలో మరి నలభై తొమ్మిదవ డివిజన్లో, నా డివిజన్లో బిల్టోప్ సర్కిల్లో గత చాలా సంవత్సరాలుగా ఇరవై సెంట్ల స్థలం ఒక కార్నర్ బిట్టు నా పేరు మీద ఉంది. నా వివాహం అయిన తర్వాత మా మామగారు లక్ష్మీరెడ్డి గారు, మా భర్త గారు మన్మోహన్ రెడ్డి గారు నా పేరు మీద ఆ స్థలం అనేది పెట్టడము, రిజిస్టర్ అవ్వడము, అడంగల్తో సహా ప్రూఫ్స్తో సహా అన్నీ కూడా మొత్తం మా దగ్గర వాటికి సంబంధించినవన్నీ కూడా వివరాలతో సహా మా దగ్గర ఉన్నాయి. ఆ స్థలం నాది. అలాగే ఆ ఆ స్థలాన్ని మేము కూడా ఈరోజు ఒక వే వేరే వేరే అవసరాల కోసం ఒక హోటల్ కానివ్వండి, వేరే ఎవరన్నా పెట్టుకుంటానంటే వాళ్ళకు మేము అన్ని ఏర్పాట్లు చేసి వాటిని రెంట్లకు కూడా ఇవ్వడం జరిగింది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు నా సైట్ పక్కన ఒక రెండు మూడు సెంట్ల స్థలం ఉన్న ఒక వ్యక్తి వచ్చేసి నా ఇరవై సెంట్ల స్థలాన్ని కబ్జా చేయడానికి ఈరోజు వెనకాడకుండా ముందుకు వస్తున్నారు అంటే, ఒక తెలుగుదేశం మా కూటమి ప్రభుత్వంలో ఒక తెలుగుదేశం కార్పొరేటర్గా నేను ఒక ప్రజాస్వామికంగా ఉన్న అధికారంలో ఉన్న పార్టీలో ఒక తెలుగుదేశం కార్పొరేటర్గా నా డివిజన్లో నేనే స్థలాన్ని కాపాడుకోలేకపోతే సామాన్య ప్రజలు ఏ రకంగా ఎదుర్కోగలుగుతారు వీళ్ళను? ఇటువంటి దుష్ట శక్తులను సామాన్య ప్రజలు ఎలా ఎదుర్కోగలుగుతారు? ఇది నాకు చాలా ఆవేదనగా ఉందన్న. ఎందుకంటే మా గవర్నమెంట్లో నా డివిజన్లో ఎప్పుడు ఇటువంటి సమస్య రాలేదు. వచ్చినా వారికి అండగా నా కుటుంబం నేను మరి ముందుకుండి ఇన్ని సంవత్సరాల్లో మేము పోరాటం చేసి ప్రతి ఒక్క పౌరుడికి న్యాయం జరిగేలాగా చేయబట్టే ఈరోజు అలంకాన్పల్లె లక్ష్మీరెడ్డి గారి కుటుంబం అన్న గౌరవనీయులు, అలాగే ఒక టీడీపీ కార్పొరేటర్ ఉమక్ అంటేనే న్యాయానికి ప్రతిరూపంగా నా ప్రజలు నన్ను ఆదరించినారు. ఇన్ని ఏళ్లలో ఇటువంటి పరిస్థితి మేము ఎప్పుడు చూడలేదు. అటువంటిది ఈరోజు మా స్థలంకే వచ్చేసి నా సైటు నా పేరు మీద రిజిస్టర్ అయ్యి మా మామగారి పరంపర నుంచి మాకొచ్చిన స్థలాన్ని ఈరోజు కబ్జా చేయడానికి ముందుకు వస్తున్నారు అంటే మనము ఏ పరిస్థితుల్లో ఉన్నాము, ఎటువంటి స్థితిలో మనం ఈరోజు మన ప్రభుత్వం మనం జరుగుతుంది అనేది నాకు చాలా బాధాకరంగా ఉంది. ఒక కార్పొరేటర్కే అక్షరాల ఈడ న్యాయం జరగని పక్షంలో ఒక కార్పొరేటర్కే ఈరోజు దిక్కు లేకుండా మరి ఎంతోమంది శక్తులు వచ్చి మా మీదే మరి విరుచుకుపడేలాగా నా స్థలమే కబ్జా చేసే పరిస్థితుల్లో ఉంటే మరి సామాన్య ప్రజలు పరిస్థితి ఏంది అని నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను. దీనిని మెయిన్గా ప్రతి ఒక్క మా నాయకులు అందరూ దృష్టికి నేను తీసుకెళ్తాను. అలాగే న్యాయ పోరాటం చేసి నా స్థలాన్ని నేను ఎలా తీసుకోవాలో నాకు కూడా తెలుసు. ఇటువంటి వారిని ఎంతమంది ఎవరేం చేసినా కూడా మేమైతే భయపడేది లేదు. నా కుటుంబం కానీ మేము కానీ పక్కా ఆధారాలతో సహా నా పేరు మీద ఉన్న స్థలాన్ని నేను ఎలా దక్కించుకోవాలో నాకు కూడా తెలుసు. కాకపోతే ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే ఈ విషయం ప్రజల్లోకి వెళ్ళాలి. ఎందుకంటే ప్రజల సమస్యలు తీర్చే ఒక కార్పొరేటర్కే ఇటువంటి పరిస్థితి వచ్చింది అంటే మన ప్రభుత్వంలో మనం ఎంత ఇబ్బందులు పాలవుతున్నాం అనేది మన మన మెయిన్ నాయకుల దృష్టికి కూడా వెళ్ళాలి. అలాగే మా కమిషనర్ గారి దృష్టికి వెళ్ళాలి. అలాగే మన కలెక్టర్ గారు కానివ్వండి, ఇక్కడున్న ప్రతి ఒక్క పెద్దల దృష్టికి వెళ్ళాలి. మాకు న్యాయం జరగాలి. మాకు న్యాయంతో పాటు మిగతా ప్రజానీకం జోలికి ఇటువంటి దుష్టశక్తులు మా మీదకి వచ్చిన వారు మిగతా వాళ్ళ జోలికి కూడా పోకుండా ఉండేలాగా వారికి కఠిన శిక్షలాగా వేసేలాగా మరి అందరూ కూడా చర్యలు తీసుకోవాలా. కాబట్టి మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. న్యాయ పోరాటం చేసి ఖచ్చితంగా నేను కోర్టు ద్వారానే న్యాయపరంగానే నా స్థలం నాకైతే దక్కుతుంది. ఆ నమ్మకం కూడా నాకు ఎప్పటికీ ఉంది. స్థలం దగ్గరికి వచ్చి మమ్మల్నే ఈరోజు ఇబ్బందులు పాలు చేసి ఒక దౌర్జన్యంగా ఒక దుర్మార్గంగా నా స్థలం దగ్గరికి వచ్చి ఈరోజు చేసే వారి అందరికీ కూడా నేను హెచ్చరిస్తున్నాను. మా కూటమి ప్రభుత్వంలో ఎప్పుడు జరగవు. వీటిని మా లోకేష్ అన్న గారు ఎప్పుడు ఖండిస్తూ ఉంటారు. మాకు ఆయన అండగా ఉన్నారు సాక్షాత్తు. ఒకవేళ ఆయన అండగా లేరనుకొని ఒకవేళ ఏదన్నా ఇటువంటి పనులు చేసినా కూడా తస్మాత్ జాగ్రత్త. నా స్థలం నాకు ఎప్పటికీ వస్తుంది. కాకపోతే ప్రెస్ అన్న వాళ్ళ మీడియా పరంగా నేను తీసుకెళ్తే ప్రజలకు కూడా ఒక ధైర్యం ఇచ్చిన దాన్ని అవుతాను. ఈరోజు ఇటువంటి కబ్జా కోరులు మన మన స్థలాన్ని మనకు కాకుండా చేసే వారికి ఒక హెచ్చరికగా ఉంటుంది. నేనైతే న్యాయ పోరాటం చేసి నా స్థలాన్ని నేను దక్కించుకుంటానన్న ఒక ప్రజాస్వామికంలో ఒక కార్పొరేటర్కి మరి న్యాయం జరగకపోతే ప్రజల పరిస్థితి ఏంది అనే ఆవేదనతో ఈరోజు మేము ఈ ప్రెస్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ ద్వారా ఎవరైతే నా స్థలం దగ్గరికి వచ్చి వాళ్ళు చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా తెలిసేలాగా నేను న్యాయ పోరాటం చేసుకుంటాను. నా స్థలాన్ని నేను దక్కించుకుంటాను. దయచేసి దీన్ని పాజిటివ్గా తీసుకెళ్ళి ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకు ధైర్యం ఇచ్చి ఇటువంటి మనకు మనకు ఇబ్బంది కలిగించే శక్తులను మీరు కూడా అడ్డుకునేలాగా ప్రెస్ వాళ్ళు అన్న వాళ్ళందరూ సహకరించి నాకు న్యాయం చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు అన్న. మరొకసారి thank you అన్న.
చాలా రోజుల తర్వాత పత్రికా విలేకరులతో కలవడం సంతోషంగా ఉంది. ఈరోజు సమాజంలో పత్రికా పరంగా, తర్వాత ఎలక్ట్రిక్ మీడియా, సోషల్ మీడియా వల్ల ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది. లేకపోతే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ అరాచకవాదులు కానీ ఈ సమాజంలో సామాన్యమైనటువంటి ప్రజలు జీవించడానికి ఎన్నో ఇబ్బందులు పడే పరిస్థితులు వచ్చాయి. ఆ పరిస్థితుల నుంచి కాపాడేది అప్పుడు స్వాతంత్రంలో ఈ దేశానికి స్వాతంత్రం రావడానికి ఎంత కృషి చేశారో ఇప్పుడు కూడా పత్రికలు అంతే కృషి చేస్తున్నాయి. ఆ కృషికి అభినందనీయంగా మేము అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు నేను తెలుగుదేశం పార్టీలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఇప్పటి వరకు నేను తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాను. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఇప్పటి వరకు మా ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ విజయానికి ఎంతో కృషి చేశాం. ఓటమే తెలియనటువంటి విధంగా మేము మా ప్రాంతంలో తెలుగుదేశం పార్టీని గత ఎన్నికల్లో మొత్తం యాభై డివిజన్ల కార్పొరేషన్లో యాభై డివిజన్లు ఎలక్షన్ జరిగితే అందులో ఒకటే ఒక డివిజన్ మా కోడలు ఉమాదేవి గారు కూడా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకుని మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. ఇదే మా గొప్పతనం కాదు, మా ప్రాంతంలో మా ప్రజలు ఆదరించడం వల్ల వాళ్ళు మాకు సహకరించడం వల్ల ఇది సాధ్యమైందే కానీ ఏదో మేము గొప్ప వాళ్ళము, మా బలం చూసి ప్రజలు ఓట్లు వేసినారనేది కాదు. మా మంచితనాన్ని చూసి మాకు మేలు జరుగుతుంది ప్రజలకు ఇలా ఎన్నుకుంటే అనేటటువంటి ఒక భావనతో ఇన్ని రోజులు ముఖ్యంగా తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి రెండు రూపాయల బియ్యం ఈ రోజు వరకు కొనసాగుతూ ఉంది. అంటే అది తీయడానికి ఎవరికి ధైర్యం చాలా ఏ ప్రభుత్వాలకు అంత మంచి స్కీమ్స్ జనతా వస్త్రాలు పెట్టింది తెలుగుదేశం పార్టీ. అనేక రకాలుగా పేదవాళ్ళ కోసం గృహ నిర్మాణాన్ని స్టార్ట్ చేసింది తెలుగుదేశం పార్టీ. ఆ విధంగా పేదల కోసం అభివృద్ధి కోసం నారా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత యువ నాయకులు మా నాయకులు లోకేష్ గారు ఈ యొక్క కార్యక్రమాలను ఎప్పటికప్పుడు సమీక్షించి పేదల కోసమే ప్రభుత్వం ఉంది అనే విధంగా నడుచుకునే దాంట్లో మనమేం గొప్పగా చెప్పాల్సిందేం లేదు. వాళ్ళ శక్తియుక్తులంతా ఉపయోగపెట్టి ఎంతో వెనుకబడిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టినటువంటి ఏకైక వ్యక్తి మా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి పరిస్థితుల్లో అధికారం వచ్చిన తర్వాత అక్కడక్కడ ఆకతాయిలు జాస్తిగా ఎందుకో వైసీపీ వాళ్ళని చూసి వైసీపీలో నుంచి వచ్చినటువంటి కొంతమంది ఒక ప్రశాంత వాతావరణంలో ఉన్నటువంటి కడపను కొంచెం అలజడి చెలరేగుతూ ఉంది. అటువంటి అన్నీ కూడా మనము ఎక్కడికక్కడ మీ పత్రికలు మేము అందరం కూడా సమైక్యంగా వాళ్ళను ఆ అలజడిని తగ్గించడానికి ప్రజల కోసం మనందరం కృషి చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎగ్జాంపుల్, నేను ఒక మండల్ ప్రెసిడెంట్, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా మూడు సంవత్సరాలు పనిచేశా. మా కోడలు రెండు తూర్లు కార్పొరేటర్గా పనిచేసింది. మా భార్య మా ఏరియాలో ఏకగ్రీవంగా సర్పంచ్గా పనిచేసినటువంటి. అటు ప్రజల్లో ఉండే మనుషులు మేము మా ఆస్తులకే ఇప్పుడు భద్రత కరువు అవుతూ ఉంది.
ఎందుకు ఈ దశకు వచ్చింది? ఇవన్నీ మనము ఒక తూరి ఆలోచన చేస్తే ఎక్కడికి పోతున్నాం మనం ఈ ప్రజాస్వామ్యంలో? దీనివల్ల ఒరిగేది ఎవరికి? దీనివల్ల లాభపడేది ఎవరు? అన్ని వర్గాలకి ఇది నష్టం తప్ప లాభం జరిగేది ఏం లేదు. దాన్ని అర్థం చేసుకోకుండా కొంతమంది ఈ మధ్య గొడవలు జరిగితే అది మంచి పద్ధతి కాదు అనేటటువంటి ఉద్దేశంతోనే నేను కోర్టు నుంచి ఒక ఉత్తర్వును కూడా తెచ్చా. ఒకటి పన్నెండు ఇరవై ఐదులో కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకొచ్చాం. ఈ ఇంజంక్షన్ ఆర్డర్ మేరకు ఎవరు దాంట్లో ఎంటర్ కాకూడదు, ఏదన్నా ఉంటే కోర్టు ద్వారానే మీరు పరిష్కరించుకోవాలని ఆమె మంచి ఒక ఆర్డర్ పాస్ చేసింది. ఈ ఆర్డర్ పాస్ చేయడానికి వెనక అనేక రకాలుగా మాకు మా పాప పేరుతో అది డాక్యుమెంట్ ఉంది. ఆ డాక్యుమెంట్ బేస్ చేసుకొని రెండు వేల ఇరవై మూడులో ప్రవీణ్ కుమార్ ఇక్కడే మున్సిపల్ కమిషనర్గా ఉన్నప్పుడు పులివెందుల రోడ్లో వాళ్ళకు రోడ్లు వెడల్పు కోసం కొన్ని గతంలో చేసినటువంటి వైడనింగ్లో బ్యాలెన్స్ నిలబడిపోయినట్టు తిరిగి మళ్ళా పూర్తి చేసేదానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ప్రయత్నం గెజిట్ నోటిఫికేషన్లో క్లియర్గా దాంట్లో కడప సర్వేర్ గారే మ్యాప్ వేసి ఆ ఇరవై సెంటర్లో రెండు సెంట్ల ఎనభై ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగులు లింకులు దీని రోడ్డుకు పోయింది, ఈ మిగతా స్థలం అంతా వీళ్ళదే అని గెజిట్ కూడా ప్రచురణ చేయడం జరిగింది. గెజిట్ ప్రకారం కూడా గవర్నమెంట్ కలెక్టర్ గారు ఈ పొలంలో ఉమాదేవి గారి పట్టా భూమిలో ఇరవై సెంట్ల భూమిలో ఇన్ని ఇన్ని అడుగులు మేము పన్నెండు వందల నలభై అడుగులు చదరపు గజ గడప అడుగులు మేము ప్రభుత్వానికి అవసరమై మార్కెట్ వాల్యూ కట్టించి తీసుకుంటాము అని ఒక గెజిట్ కూడా ప్రచురణ చేయడం జరిగింది. తర్వాత పంతొమ్మిది ఇది పంతొమ్మిది వందల ముప్పై రెండులోనే ఇరవై సెంటు డి సబ్ డివిజన్ అయింది. ఇది ఫీల్డ్ స్కెచ్. ఈ ఫీల్డ్ స్కెచ్లో ఇరవై సెంటు సబ్ డివిజన్ అయినట్టు మా రికార్డు ఉంది. ఆ రికార్డు బేస్ చేసుకొని రోడ్డు డివైడింగ్ కూడా వాళ్ళు సర్వే వాళ్ళు ఫీల్డ్ బుక్లు ఎక్కించారు. తర్వాత గవర్నమెంటు ఆన్లైన్ ప్రకారం వన్ బి ఉమా పేరుతోనే ఉంది ఈరోజు కూడా. అడంగల్ కానీ ఇది కానీ ఉమా పేరుతోనే ఉంది. ఆ ఇరవై సెంట్లలో సుమారు పది పన్నెండు సెంట్లలో ఆల్రెడీ రూములు షెడ్లు వేసుకోవడం జరిగింది. అవన్నిటికీ కూడా పది పదహైదు సంవత్సరాల నుంచి మున్సిపల్ పన్నులు, కుళాయి పన్నులు అన్నీ కూడా ఉమాదేవి పేరుతోనే కార్పొరేషన్ వాళ్ళే పన్నులు వేశారు. పన్నులు కూడా సక్రమంగా రెగ్యులర్గా కూడా కడతాను. అనుకోకుండా ఈ మధ్య స్థలం మాదిని ఒక పెద్ద మనిషి దూరి అక్కడ ఏదో జేసీబీ పెట్టి చేయబోతే మేము శాంతియుతంగానే, మేము మా ప్రజలు మా పిల్లలంతా కూడా శాంతియుతంగానే దాన్ని తిరస్కరించి దాన్ని అక్కడి నుంచి నివారించడం జరిగింది. ఆ మేరకు తర్వాత పోలీస్ స్టేషన్ పోలీసు వాళ్ళు వచ్చి మీ రికార్డు అంతా తీసుకురండి అయ్యా మేము చూస్తామని చెప్పి అన్నీ కూడా మన సిఐ గారికి సమర్పించడం జరిగింది. సిఐ గారు నాకు చెప్పిన మాట ఏమంటే, ఆయన రెడ్డప్పన పెద్ద రెడ్డప్ప సిఐ గారు నాకు చెప్పిన విషయం ఏమంటే, ఎందుకు అవతల పార్టీ ముందర మీరు ఎందుకండి మీ విషయం చెప్పారు కదా, నేను తహసీల్దార్కు లెటర్ పెడతాను, తహసీల్దార్ గారు వచ్చి డిసైడ్ చేసినంతవరకు మీరు ఎవరు దాంట్లో ఏలు పెట్టద్దు అని చెప్తే, సరే తహసీల్దార్కే మీరు లెటర్ పెట్టండి, తహసీల్దార్ ఎందుకంటే ఇవన్నీ వాళ్ళే వాళ్ళ సమక్షంలోనే జరిగాయి గతంలో, భూసేకరణ కానీ ఇంకోటి కానీ అన్నీ కూడా వాళ్ళే చేశారు కాబట్టి మీరు త్రూ తహసీల్దార్ అని చేయండి సార్, మంచిదే, దానికేం మాకేం అభ్యంతరం లేదు అని చెప్పి రావడం జరిగింది. కానీ అనుకోకుండా నిన్న కొంతమంది పెద్ద మనుషులకు నోటీస్ ఇచ్చారు. ఈ ఇచ్చిన నోటీసులో ఒక్కరికి కూడా భూమి లేదు, ఆ పరిసరాల్లోనే వాళ్ళకు పొలం లేదు. ఎవరైతే ఈ సమస్యకు జటిలంగా పోరాటం చేసినామో వాళ్ళకు నోటీసు అందలే. ఏమయ్యా బాబు ఈ నోటీస్ అందలేదని ఈ నోటీసు మా మిత్రుల ద్వారా సేకరించి, ఏంది నాకు నోటీస్ ఇవ్వకుండా నా భూమి ఎట్లా కొలుస్తారయ్యా మీరు అని ఈరోజు కలెక్టర్ గారి కోసం ప్రయత్నం చేస్తే కలెక్టర్ గారు అమరావతిలో ఉన్నారని చెప్పడం జరిగింది. తర్వాత ఎస్పీ గారిని కలిసి ఒక మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత మన డిఆర్ఓ గారి కోసం కూడా నేను ట్రై చేశాను. నెక్స్ట్ కలెక్టర్ తర్వాత డిఆర్ఓ గారు, జేసీ గారి కోసం ట్రై చేస్తే జేసీ గారు కూడా అందుబాటులో లేరు. డిఆర్ఓ కూడా అమరావతిలో ఉన్నాడు. ఫోన్ ఎత్తాడు. ఫోన్ ఎత్తి మాట్లాడితే ఆయన, మీరు నాకు మేడం గారు రారేమో ఆఫీస్కు, మీరు డిస్టిక్ సర్వే వాళ్ళకు ఫోన్ చేస్తాను, మీరు వాళ్ళతో మాట్లాడండి అని ఆయన వాళ్ళను ఫోన్లో మాట్లాడించాడు. నేను వాళ్ళకు సవివరంగా మా రికార్డ్ అంతా ఇతను ఎట్లా నోటీస్ ఇవ్వకుండా ఎట్లా చేస్తాడు అని ఆయన కూడా కామెంట్ చేశాడు. తర్వాత ఇది కోర్టు పరిధిలో ఉంది కదా, ఎందుకు అంత తొందరపడాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది అని ఆయన కూడా కొంచెం నేను నా వంతు ప్రయత్నం చేసి దీని మీద ఏం యాక్షన్ తీసుకోవాలనో తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఉదయం నుంచి మేము కమిషనర్ గారి కోసం ప్రయత్నం చేస్తున్నాం, మున్సిపల్ కమిషనర్ గారి కోసం. ఆయన కూడా అందుబాటులో లేడు ఆఫీసులో. మరి సాయంత్రం లోపలైనా మేము ఆయన్ను మున్సిపల్ కమిషనర్ కూడా కలిసి ఆయన్ని కూడా నేను వాస్తవ విషయాలన్నీ ఆయన దృష్టికి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇవన్నీ ఎందుకు ఇలా జరుగుతున్నాయి? ఒకవేళ మేము కూడా ఎన్నో అధికారాలు అన్నీ చూసాం. మేము అధికారాలను ప్రజల కోసం ఉపయోగపెట్టాం, కానీ ప్రజలను పీడించే విధంగా ఏ రోజు చేయలేదు. ఇది ఎందుకో కడప నగరానికి కొంత చెడు రోజులు ప్రారంభమైనాయేమో అని నేను నా వ్యక్తిగతంగా నేను అనుకుంటున్నా. నేను ఎవరిని ఉద్దేశించి కాదు. కాబట్టి ఇది మీ ద్వారా అయినా పత్రికా పరంగా, ఎలక్ట్రిక్ మీడియా పరంగా, సోషల్ మీడియా పరంగానైనా ప్రజలకు చేరువకు తీసుకుపోయి.
ప్రజల ఆస్తులకు రక్షణ ఉండాలని మీ ద్వారా నేను అపీల్ చేసుకొని ఈ కార్యక్రమాలకు ఎవరు పాల్పడుతున్నారో, ఇదే కాదు చాలా చోట్ల ఇట్లాంటి ఈ మధ్యకాలంలోనే టౌన్లో జరిగాయి. అవన్నీ కూడా జరగకుండా ఉండేదానికి ప్రధాన ఆయుధం మీరే, పత్రికలే.
సర్వే చేశారా అన్న?
చేయలేదు, ఇంకా చేయలేదు, డే ఇంకా డేట్ రాలే, రేపు అని ఇచ్చారు నోటీసులో. అయిపోయినాక ఏదైనా క్వశ్చన్లు అంటే
మీకైతే నోటీస్ రాలేదు, వాళ్ళకైతే వెళ్ళింది.
వాళ్ళకైతే వచ్చింది. వాళ్ళ ఎవరో వచ్చినా అంటాను మనకు ఒక కాపీ ఇచ్చినాడు ఫోటో స్టాట్.
ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నప్పటికీ నోటీసులు వచ్చాయి.
నేను రోడ్డు కోసం ప్రభుత్వం విడుదల చేసిన గెజిట్లోనే పొందుపరిచి ఇచ్చాడు కదా, దానికి అధికారులు ఏం సమాధానం చెప్తున్నారు?
ఇంకా కలసాల్సిన నాయకులు అంటే ప్ర ప్రభుత్వ అధికారులు ఉన్నారు. సాయంత్రం లోపల వాళ్ళని కూడా కలుస్తాము. కలసకపోతే రేపు కూడా ప్రయత్నం చేస్తాము. రేపు మధ్యాహ్నం మూడు గంటలకని ఉంది ఇందులో.
ఇప్పుడు ఇప్పుడు న్యాయం అంతా మీ వైపు ఉంది.
మీ వల్ల మాకు న్యాయం జరుగుతుందని ఒక చిరకాల కోరిక ఉంది కాబట్టి మీరు రేపు మూడు గంటలకు అందరూ పత్రికల వాళ్ళు, మీడియా వాళ్ళు, ఎలక్ట్రిక్ మీడియా వాళ్ళు, మొత్తం ఎలక్ట్రానిక్ మీడియా మీకు సంబంధించిన అందరూ కూడా రేపు మూడు గంటలకు మీరు సమక్షంలో అక్కడ మీ వాళ్ళు కొలతలేసే విజిల్స్ అన్నీ కూడా మీరు తీసి రికార్డ్ చేసి ప్రజల ముందు పెడితే మాకు న్యాయం జరుగుతుంది అనేది ఒక ప్రగాఢ సానుభూ ఇది ఉంది, నమ్మకం. కాబట్టి మీరు మా రిక్వెస్ట్ను ఒక ప్రేమగా స్వీకరించి రేపు కార్యక్రమానికి మూడు గంటలకు అందరూ హాజరు కావాలని నేను విన్నపం చేస్తున్నా.
ఇప్పుడు కోర్టులో ఉన్నప్పుడు కానీ ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నప్పుడు కానీ అందులో ఎవరు దిగకూడదు మామూలుగా చెప్తున్నాను. ఇదేమన్నా మీరు మళ్ళీ కంప్లైంట్ చేసేదానికి అవకాశం ఉందా?
దీని రూల్ ప్రకారము పద్ధతిగా మనం కోర్టులో అడ్వకేట్ సలహాలు తీసుకొని మేము ముందుకు పోవాల్సిన పని ఉంటుంది. ఏదైనా దాని మీద ఏం తీసుకోవాలనేది అడ్వకేట్ యొక్క సలహా తీసుకొని కొంచెం మేము ముందుకు పోతాము. అది కోర్టు న్యాయస్థానం ఎప్పుడు కూడా న్యాయమే చెప్తుంది కానీ అన్యాయం చేయదని నాకు ఇప్పుడు నా అనుభవంలో డెబ్బై అరవై యాభై ఏళ్ళు నాకు కోర్టుతో అనుబంధం ఉంది. కొంచెం ఇబ్బందిగా ఉన్నా పార్టీ పరంగా మాకు అటు చంద్రబాబు కానీ లోకేష్ కానీ మా నాయకత్వంలో అందరూ కూడా మాకు అందరూ పోయిన బాగానే ఉంటారు, బాగా సహకరిస్తారని మేము అనుకుంటున్నాం. ఆ విధంగానే జరుగుతూ ఉంది కూడా. ఇంకా ఏమన్నా చెప్పాలమ్మా?
అంతే మాట్లాడతాను.
అంటే రేపు సర్వే అయితే తెలుస్తుంది.
రేపు సర్వేకి మా విన్నపం ఏమంటే అక్కడికి మీరు అందరూ వస్తే కొంత వీలైనంత మంది అక్కడికి వస్తే.
ఎవరు పోకూడదు సరే, ఎవరో ఉంటే ఆడికి ఎవరు పోకూడదు.